అరుణ్ గారు, మరొక విషయం, మీ పార్టీ నుంచి వచ్చినటువంటి మరొక సీనియర్ నాయకుడు మీ పార్టీని వీడి jai bharath party అని మరొకటి పెట్టడం జరిగింది. నేను మొన్ననే మాట్లాడా, మొత్తం వన్ సెవెంటీ ఫైవ్ నియోజకవర్గాల్లో కూడా నేను పోటీ చేస్తానని కూడా ఆయన చెప్పడం జరిగింది. దానివల్ల మీకు ఎఫెక్ట్ ఏమైనా పడే అవకాశం ఉందా? అంటే ఆయన కూడా ఒక కాపు నాయకుడిగానే ఆయన పార్టీ పెట్టడం జరిగింది, jai bharath party. ఆయన గతంలో మీ పార్టీలో ఉన్నారు సీనియర్ నాయకులుగా, జేడీ లక్ష్మీనారాయణ.
అదేంటో సార్ నాకు అర్థం కాదు కానీ ఆంధ్ర రాష్ట్రంలో పార్టీలన్నీ కాపుల నుంచి వస్తున్నాయండి. ఎందుకని మరి అది ఎవరికి మేలు చేయడానికో ఎవరికి చేటు చేయడానికో నాకు తెలియట్లేదు. కానీ ఓట్లన్నీ కాపుల ఓట్లు, పార్టీలన్నీ కాపుల ఓట్లు ఎట్లా చేయాలన్న కాన్సెప్ట్ తోనే వస్తున్నాయి. అదేదో జై జాతీయ జనసేన పార్టీ అంట ఒకటి, రీసెంట్
జాతీయ జనసేన పార్టీ, అవును,
రీసెంట్ ఇంకొకళ్ళు ఎవరు విఎంఆర్ కాంగ్రెస్ అంట. విఎంఆర్ అంటే యువత విద్యార్థి.
ఓకే, what ever,
అది ఎలా ఉంది?
అవి ఎలా ఉన్నా కానీ మీ పార్టీ నుంచి వచ్చినటువంటి ఒక సీనియర్ నేత జేడీ లక్ష్మీనారాయణ ఆయన పార్టీ పెట్టడం మూలంగా మీకు జరిగే నష్టం.
వీళ్ళ ఇంటెన్షన్ ఏంటి మీకు చెప్తున్నాను, వీళ్ళ ఇంటెన్షన్ క్లియర్ గా చెప్తున్నాను. అందరూ బ్యాంక్ స్ప్లిట్ చేసే ప్రయత్నాలే చేస్తూ ఉన్నారు.
అవునవును.
కాపులను ఆకర్షించే విధంగా మాత్రమే పార్టీలు పెడుతున్నారు, పేర్లు పెడుతున్నారు. జనసేనకి దెబ్బ తగిలేలాగానే పేర్లు అండ్ సింబల్స్ ఎత్తుక్కుంటున్నారు. ఎందుకని ఇలాగా నేను అంటున్నాను. ఇప్పుడు నిజంగానే వీళ్ళు ప్రజల కోసం, ప్రజాస్వామ్య వ్యవస్థ కోసం వాళ్ళు నాయకులు అవడానికే పార్టీలు పెడుతున్నారా, లేదంటే ఇంకొక నాయకుడిని దెబ్బతీసి మరొక నాయకుడిని సపోర్ట్ చేయడానికి పార్టీలు పెడుతున్నారా అన్నదే మాకు ఇప్పుడు పెద్ద మిలియన్ డాలర్ల క్వశ్చన్.
అంటే జేడీ లక్ష్మీనారాయణ పార్టీ పెట్టడం వెనుక ఎవరి వ్యూహం అయినా ఉండి ఉండే అవకాశం ఉందంటారా?
హండ్రెడ్ పర్సెంట్ అండి. ఇప్పుడు ఐదేళ్లుగా ఆయన పార్టీ నుంచి బయటికి వెళ్ళినా అప్పుడెప్పుడు పెట్టుకోకుండా, అప్పటి నుంచి సంస్థాగతం క్యాడర్ని డెవలప్ చేసుకోకుండా, అప్పటి నుంచి పార్టీని ఎస్టాబ్లిష్ చేసుకోకుండా స్టేట్ లో ఎలక్షన్ కు ముందే పెట్టాడు అంటే అర్థం ఏంటండి?
యా, డెఫినెట్.
పై లోగుట్టు పెరుమాళ్ళ కిరక, పార్టీలు గుట్టు నాయకుల కిరక.